Hi friends, welcome to our channel Padma Simply Vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మీతో కొన్ని టిప్స్ అయితే షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చేలా ఉంటే లాస్ట్ వరకు చూసి లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మన బంగాళదుంప అనేది కర్రీలోకి కానీ ఫ్రైల్లోకి అలాగే మనం చపాతీల్లోకి కానీ చేసుకుంటూ ఉంటాము. చేసుకున్న తర్వాత వాటర్ ఎక్కువ ఉంటే అది అలాగే పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఈ వాటర్తో ఏం చేయొచ్చో వీడియో లాస్ట్ వరకు చూసేయండి. ఇలా బంగాళదుంపలు బాయిల్ అయిపోయిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు ఆ వాటర్ని అయితే మనం తీసుకోవాలి. ఈ వాటర్లోకి అయితే ఒక్కటే మిక్స్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఇందులో ఏమీ అవసరం లేదు. డిటర్జెంట్ పౌడర్ ఉంటుంది కదా మనది, ఏదైనా పర్లేదు. ఇలా ఒక స్పూన్ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న దాంట్లోకి చూడండి, మనం ఎండి పట్టీలు ఉంటాయి కదా, మనీ కానీ పిల్లలు కానీ, అవి వేసేసి 2 గంటలు కానీ 3 గంటల పాటు కానీ అలా సైన్ పెట్టేసి వదిలేయండి. అస్సలు చేతులతో కానీ బ్రష్ కానీ కొట్టే పని లేదు, వాటికి అయ్యే క్లీన్ అయిపోతాయి. అలా 3 గంటల సేపు నేను అయితే వదిలేసాను. చూడండి, పట్టీలోంచి ఎంత నల్లగా అయితే వాటర్ వచ్చేసిందో. మనం బ్రష్ కూడా కొట్టకుండా వాటికి అయ్యే క్లీన్ అయిపోతాయి తెల్లగాన. చూడండి, ఈ బంగాళదుంప వాటర్ సరపు ఈజీగా క్లీన్ అయిపోతాయండి. సిల్వర్ ఐటమ్స్ మాత్రం మీకు నచ్చేలా ఉంటే ట్రై చేసి చూడండి డెఫినెట్గానే. చూడండి, నేనైతే ఏం చేయలేదు, మీ ముందే మళ్ళీ మంచినీళ్ళు కడిగి చూపిస్తున్నాను. ఇలా చేతితో మనం గట్టిగా రుద్దితే ఈజీగా వైట్గా వచ్చేస్తాయి. మీకు కనుక యూస్ఫుల్ అనిపిస్తే డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్లో ప్రతి టిప్పు కూడా యూస్ఫుల్ అయ్యేదే పెడుతున్నాను. చూడండి ఎంత వైట్గా అయితే వచ్చేసాయి. వీడియోలు ఇంకా సమంగా కనబడడం లేదు, కడిగిన తర్వాత చూపిస్తాను. చూడండి, మనం అయితే మామూలుగా కుంకుడుకాయతో కానీ మామూలు బ్రష్ కొట్టినా సరే ఇలాగే వస్తాయా, అలా కూడా మామూలుగా వచ్చేసాయి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే ట్రై చేయండి. నెక్స్ట్ ఏమోనా, మనం పచ్చిమిరకాయలని తెచ్చుకుంటుంటాము. ఎక్కువ తెచ్చుకున్నప్పుడు అలా కవర్లో కట్టేసి మనం అలా ఫ్రిడ్జ్లో పట్టేసుకుంటాము. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఈ కాళ్ళు ఉండడం వల్ల పచ్చిమిరకాయలు అనేవి 2 రోజులు 3 రోజులకి మొత్తం పాడైపోతాయి. అలా పాడవకుండా ఉండాలంటే ముందు పచ్చిమిరకాయలు శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఈ కాళ్ళు ఉంటాయి కదా పచ్చిమిరకాయలు, కాళ్ళు తీసేసి ఒక బాక్స్లో టిష్యూ వేసుకొని మనం స్టోర్ చేసుకున్నట్లయితే 10 రోజులు 15 రోజులైనా ఫ్రెష్గా ఉంటాయి. పచ్చిమిరకాయలు మళ్ళీ ఒక్కోసారి మనం ఎక్కువ కట్ చేసుకుంటాం, ఏదైనా ఫంక్షన్ ఉన్నప్పుడు చేతులు మండిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు కొద్ది కొబ్బరి నూనె రాసి కట్ చేసుకున్నట్లయితే ఈజీ అవుతుంది. ఇక్కడ చీర చూపిస్తున్నాను ఏంటి అనుకుంటున్నారా? చీరనండి బాబు. మనమైతే ఒక్కసారి 2 సార్లు కట్టిన తర్వాత ఇలా సింపుల్ చీరలు అనేవి ఒక పక్కన పడేస్తూ ఉంటాము. పడేయకుండా నేనైతే చూడండి ఫ్రాక్ అయితే టిచ్ చేశాను ఫ్రెండ్స్. చాలా బాగా వచ్చింది కదా. కొద్దిగా టిచ్చింగ్ వస్తే చాలు, మనం ఓల్డ్ శారీ తోటి ఇలా ఫ్రాక్లనే కుట్టుకోవచ్చు. నేను 2 చీరలతో 2 ఫ్రాక్లు అయితే కుట్టాను ఫ్రెండ్స్. చూడండి, మా పాపకు ఒకటి నాకు ఒకటి అయితే కుట్టాను. చాలా బాగా వచ్చింది. మనకు కొద్దిగా టిచ్చింగ్ తెలుసుంటే చాలు, ఇలా ఓల్డ్ చీరలు ఫ్రాకుల కింద కుట్టుకోవచ్చు. చూడండి ఎంత బాగా అయితే టిచ్ చేశానో. మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఇలా పాత చీరలు పక్కన పడేయకుండా మీరు కూడా ఫ్రాకులు ట్రై చేయండి. లైనింగ్ వేసుకొని ఫ్రాక్ కుట్టుకుంటే చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది. మనం బయటకు వేసుకెళ్ళకపోయినా సరే ఇంటికాడ కూడా ఈజీగా వేసుకోవచ్చు. తర్వాత మనకి ఇలా బొంతలు అనేవి ఉంటాయి కదా, బొంతల మీద కవర్లు అనేవి కొంటూ ఉంటాము. అలా కాకుండా ఇలా మనం కవర్లు కుట్టుకున్నట్లయితే స్మూత్గా మెత్తగా బాగానే ఉంటాయండి. నేను చూడండి రెండు బొంతలకి రెండు కవర్లు అయితే కుట్టాను. మీకు ఈ టిప్ కనుక యూస్ఫుల్ అనిపిస్తే మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ ఏమోనా, మన బాత్రూమ్ ఎప్పుడు మంచి స్మెల్ రావాలంటే ఖాళీ బాటిల్ తోటి ఇలా ఒకసారి ట్రై చేయండి. ఏదైనా ఒక సోపుని తీసుకొని ఇలా గీటర్ చేసుకోవాలి. గీటర్ చేసుకొని బాటిల్కి హోల్స్ అయితే పెట్టుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకొని ఇలా హోల్స్ చేసుకున్న దాంట్లోకి సోప్ని కల్లుప్పుని వేసుకోవాలి. నా దగ్గర కల్లుప్పు లేదని సాల్ట్ని అయితే వేస్తున్నాను. అలాగే బేకింగ్ సోడా ఉంటే బేకింగ్ సోడా కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టము. ఈ వేసుకుని ఇలా ఫ్రెష్ ట్యాంకులు వేసి ఉంచినట్లయితే మనం బాత్రూమ్ వెళ్ళిన ప్రతిసారి ఫ్రెష్ కొట్టినప్పుడు మంచి స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. అలాగే ఈ సీజన్లో ఉసిరికాయలు అనేవి బాగా దొరుకుతూ ఉంటాయి కదా, మనము చేదుగా ఉంటాయని తినడం మానేస్తూ ఉంటాము. నేను కూడా ఎన్నాళ్ళు తినేదాన్ని కాదు, నాకు ఇప్పుడే తెలిసింది. ఈ ఉసిరికాయలు శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఇలా వేడి నీళ్ళని కొద్ది బాయిల్ చేసుకొని కొద్ది పసుపు వేసుకోవాలి. పచ్చళ్ళాటి తింటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి సెట్ అవ్వదు కదా. ఇలా సింపుల్గా ఆయిల్ లేకుండా ట్రై చేయండి. ఇలా బాయిల్ అయిన తర్వాత ఒక 5 మినిట్స్ పాటు ఇలా గాజుది ఏదైనా తీసుకొని బాయిల్ అయిన వాటర్ తోటి కొద్దిగా సాల్ట్ వేసుకొని అందులో 2 పచ్చిమిరపకాయలు ఉంచి మనం అలాగా ఎండలో పెట్టుకున్న పళ్ళు మామూలుగా పళ్ళు రోజుకొకటి తింటే హెయిర్కి చాలా మంచిది. అలాగే మనకి చిలకడ దుంపలు తెలుసు కదా, ఎర్ర దుంపలు అంటాము. చాలామంది బాయిల్ వేసి వాటర్ వేసి బాయిల్ చేస్తారు. అలా కాకుండా ఇలాగా ఏదైనా తెపాలకి నెయ్యి అప్లై చేసి దుంపలు పెట్టి ఒక స్పూన్ బెల్లం వేసుకొని అందులోనే ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని మనం బాయిల్ చేసుకున్నట్లయితే ఇందులో విటమిన్లు అన్నీ పోవండి, చాలా బాగా బాయిల్ అవుతుంది. మీకు ఈ టిప్ కనుక నచ్చేలా ఉంటే డెఫినెట్గా ఫాలో అవ్వండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా బాయిల్ అయిపోయో. ఎందుకంటే మాడిపోద్ది అనుకుంటాం కానీ మాడదు, ఎందుకంటే వాటర్ పెట్టాం కదా కారగింత, ఆ ఆవిరితోటి ఉడికిపోతూ ఉంటాయి. యూస్ఫుల్ అనిపిస్తే డెఫినెట్గా ట్రై చేయండి. మనం బజార్లకి బ్యాగులనే కొంటూ ఉంటాము. మన ఇంట్లోనే ఇలా బియ్యం తెచ్చుకున్న గోన్లనే ఉంటాయి కదా, అవి వేస్ట్గా పడేసి బజారుకి మనం వేరేగా బ్యాగులు కొంటూ ఉంటాము, డబ్బులు అనేవి వేస్ట్ చేస్తాము. ఇలా మన ఇంట్లోనే మిషన్ ఉంటే చాలు. ఇలా 2 గోన్లు అయితే తీసుకొని ఇటు అటు మనకి ఎంత బ్యాగ్ కావాలో అంత బ్యాగ్ సైజ్ అయితే కట్ చేసుకోవచ్చు. మనకి యూట్యూబ్లో కుట్టినా సరే ఇలా గోన్తో బ్యాగులు అయితే చాలా అయ్యే వస్తూ ఉంటాయి. నేను కూడా యూట్యూబ్లో చూసి అయితే బ్యాగ్ స్టిచ్ చేశాను. చాలా సింపుల్గా మనం బజార్ బ్యాగ్ కానీ మన రేషన్ కానీ ఈజీగా తీసుకెళ్ళచ్చు. మనకి వెయిట్ కూడా చక్కగా కాస్తూ ఉంటుంది, ప్లాస్టిక్ వెయిట్గా. ఇలా ఇంట్లో ఉన్న వాటిలే వాడుకుంటే మనకి మనీ సేవ్ అవుతుంది, యూస్ఫుల్ కూడా అవుతుంది, వేస్ట్గా పడేయకుండా. మీకు నచ్చేలా ఉంటే డెఫినెట్గా ట్రై చేయండి. ఇలా మిడిల్కి అయితే కట్ చేసుకోవాలి. మిడిల్కి అయితే కట్ చేసుకొని నేను 2 గోన్లు అయితే తీసుకున్నాను కదా, నేను ఒక 24 పొడవు, వెడల్పు 25 తీసుకున్నాను. ఒక ఇంచు తగ్గించి తీసుకొని ఇలాగ మిడిల్కి అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని 4 ఇంచులు వెడల్పు అయితే పట్టిని కట్ చేసుకొని ఈ కోణం ఆ కోణం సెట్ చేసుకొని మొత్తం కుట్టుకోవాలి. కుట్టుకొని లాస్ట్లోని తాళ్ళు అనేవి కుట్టుకుంటే బ్యాగ్ అన్నది ఈజీగా రెడీ అయిపోతుంది. ఈ చేతి బ్యాగ్ అయితే ఆల్రెడీ నేను షార్ట్లో కూడా పెట్టాను ఫ్రెండ్స్. గోన్ తోటి ఈజీగా కుట్టుకోవచ్చు. మీకు యూస్ఫుల్ అనిపిస్తే వీడియో మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మార్కెట్కి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. రెండు గోన్లతో చూడండి ఎంత బాగా బ్యాగ్ అయితే తయారైపోయిందో. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. డీమార్ట్కి వెళ్ళినప్పుడు కానీ కూరగాయలకి వెళ్ళినప్పుడు కానీ చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎక్కువ సామాన్లు వస్తున్నాయి అనమాట. మనం తగిలించుకుంటే బ్యాగులు రెడీమేడ్ బ్యాగులు ఎన్ని పట్టుకెళ్ళే సరే అన్ని సామాన్లు రావు. ఈజీగా సామాన్లు అనేవి ఎక్కువ వస్తున్నాయి. నాకు యూస్ఫుల్ అనిపించింది, చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చేలా ఉంటే మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. మన ఇంట్లో పాత బ్రష్లు అనేవి ఉంటాయి, వాటిని వేస్ట్గా పడేస్తాము. వేస్ట్గా పడేయకుండా ఇలాగా చివరిని కట్ చేసుకొని మనం అంటించుకున్న తర్వాత ఇలా కీబోర్డులు కానీ కిటికీలు కానీ తుడుచుకోవడానికి వాడితే యూస్ఫుల్ అవుతుంది. ప్రతి ఒక్కరికి హెయిర్ ఫాల్ అనేది ఈ రోజుల్లో ఎక్కువ అవుతుంది ఫ్రెండ్స్. అలాంటప్పుడు ఒకసారి ఈ ప్యాక్ అయితే ట్రై చేయండి. రాత్రి నానబెట్టుకున్న మెంతుల్ని, ఒక కప్పు పెరుగు, కొద్ది కరివేపాకు, ఒక ఉల్లిపాయ, ఒక కప్పు 2 స్పూన్లు కొబ్బరి నూనె వేసుకొని మనం మిక్సీ పట్టుకొని తలకు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుని ఇలా వారానికి 2 టైమ్స్ చేసినట్లయితే హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది ఫ్రెండ్స్. మా పాపకైతే నేను ఇలాగే చేస్తాను. తర్వాత మనం ఇలాగా డ్రై ఫ్రూట్స్ కానీ ఏమైనా నూకలు కానీ తెచ్చుకున్నాడు సగం సగం డబ్బాల్లో వేసుకొని ఉన్నది అలాగే వదిలేస్తాము. వాటిలో ఇలా చాకు వేడి చేసి చేసుకున్నట్లయితే పురుగు అన్నది పట్టదు. కరివేపాకు ఎక్కువ రోజులు ఉండాలంటే ఇలా ఒక టిష్యూ తీసుకొని కరివేపాకు వేసుకొని దానిపైన కొద్ది బియ్యం వేసి మళ్ళీ పైన టిష్యూ వేసి ఉంచుకున్నట్లయితే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. తర్వాత ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మన చాకులు అనేవి కత్తిరి తీసుకెళ్దాం అనుకుంటే గుచ్చుకుంటుందేమో పిల్లలు తీస్తారేమో అనుకుంటాం. ఇలా పెన్ క్యాప్స్ పెట్టేసి మనం హ్యాండ్ బ్యాగ్లో క్యారీ చేసినా సరే ఈజీగా క్యారీ చేయొచ్చు. పిల్లలు కూడా తీసినా సరే క్యాప్ అన్నది రాదు, గట్టిగా పట్టడం వల్ల తెగుతుందని భయం కూడా ఉండదు. నెక్స్ట్ కొబ్బరి పీచు మనం దిడమలో కొట్టుకున్న తర్వాత కొబ్బరికాయలు తెచ్చుకొని అలాగే వేస్ట్గా పడేస్తూ ఉంటాము. ఆ పీస్ని అయితే తీసుకొని ఇలా కొద్దిగా తడి చేసుకొని ఇలాగా మనం పతలాగే చేసుకోవాలి. ఇలా రౌండ్ లాగా చేసుకొని ఇలా స్క్రబ్బర్లా తయారు చేసుకొని మనం సామాన్లు తోముకున్నట్లయితే చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే పూర్వకాలంలో మన అమ్మమ్మలు ఇవే వాడేవారు, మంచిది కూడా. మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఇది కూడా ట్రై చేయండి. మిక్సీ ఒకసారి బేళ్ళు అనేవి షార్ప్గా పనిచేయవు. అలాంటప్పుడు మన దగ్గర గుడ్డు తొక్కలు ఉంటే వాష్ చేసి ఇందులో వేసుకొని ఒక స్పూను కల్లుప్పును కానీ సాల్ట్ను కానీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి, షార్ప్గా పనిచేస్తాయి. తర్వాత నేను కరివేపాకు పొడి అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్, చాలా సింపుల్గానే. ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూను జీలకర్ర తీసుకోవాలి. మనం తీసుకున్న కరివేపాకును పెట్టి ఇవన్నీ కొద్దిగా వేపుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి అలాగే మనకి కారాన్ని తగ్గ ఎండుమిరపకాయలు వేసుకోవాలి. వాటిని కూడా బాగా వేపుకున్న తర్వాత ఇలా లో ఫ్లేమ్లో వేగిపోయిన తర్వాత బాగాన సిమ్లో పెట్టి వేపించుకోవాలి. ఇవన్నీ వేగిపోయిన తర్వాత మన కరివేపాకు వాష్ చేసి ఫ్యాన్ దగ్గర ఆరబెట్టుకున్నది ఇలా ఫ్యాన్ మీద వేసి క్రంచీగా అయ్యేటట్టు వరకు వేపుకోవాలి. మొత్తం చాలా మెత్తగా అయిపోవాలి పొడి. ఇలా చేత్తో ఆకు నడిపితే మనకు గుండ అయిపోవాలి. అప్పుడే కరివేపాకు పొడి 2 నెలలు కానీ 3 నెలలు కానీ ఫ్రెష్గా ఉంటుంది. ఇవన్నీ మిక్సీలోకి వేసుకోవాలి. ముందు ఈ మసాలాలు వేసుకొని అందులో కొద్దిగా ఎల్లుల్లిపాయలు, కొద్దిగా చింతపండు వేసుకొని మనం మిక్సీ పొడి అయితే పెట్టుకున్న తర్వాత ఈ బాగా మెత్తగా అయిపోయిన తర్వాత మన కరివేపాకు తీసుకున్న కరివేపాకుని కూడా వేసుకొని ముందు వీటిలో అయితే మిక్సీ పట్టేసుకోవాలి. వీటిల్లోనే ఇప్పుడు కరివేపాకు తీసుకున్నది చల్లారిన తర్వాత ఇందులో వేసేసుకొని మిక్సీ పట్టుకుంటే మన కారం పొడి అనేది తయారైపోతుంది. కరివేపాకు పొడి మాత్రం పిల్లలకు పెట్టడం చాలా మంచిది. కళ్ళకి కానీ తెల్ల హెయిర్కి కానీ చాలా మంచిది. మీకు కనుక వీడియో నచ్చిలా ఉంటే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.